ఝాన్సీ అభి దగ్గరకు వచ్చి ఫ్లవర్ బొకే ఇచ్చి wish you many more happy returns of the day Abhi అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అది చూసి నళిని అయితే చాలా చిరాకు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఝాన్సీ అయితే తన కడుపులో పెరుగుతున్న బిడ్డని పట్టుకొని ఇలా అంటూ ఉంటుంది. రే, ఈరోజు మీ డాడీ బర్త్డే రా, నెక్స్ట్ ఇయర్ నువ్వు ఈ భూమి మీద పడతావు కదరా, అప్పుడు నీతో పాటు కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం రా. ప్రస్తుతానికి ఇప్పుడు ఇలా నాతోనే మీ నాన్న బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారా, ఈ రోజు మొత్తం మీ నాన్నతోనే నేను టైం స్పెండ్ చేస్తానని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి అయితే చాలా కోపంతో రగిలిపోయి తన చేతిలో ఉన్న ఫ్లవర్ బొకేని విసిరేస్తాడు. విసిరేయగానే అది చూసి అక్కడ ఉన్న ఝాన్సీ అలాగే నళిని వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అభి అయితే చాలా కోపంతో ఇలా అంటూ ఉంటాడు, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నిన్ను ఇక్కడికి ఎవరు రమ్మన్నారు, మర్యాదగా బయటికి వెళ్తావా లేదా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే ఏం మాట్లాడకున్నా సరేలే అభి, ఈ రోజంతా నువ్వు నాతో టైం స్పెండ్ చేయాలని చెప్పాను కదా, రా అభి కేక్ కట్ చేద్దువు కానీ అని చెప్పి అభిని దగ్గరుండి చేపట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసి అభి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఆ కేక్ని అక్కడి నుండి విసిరేస్తాడు. దాంతో ఝాన్సీ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి అభి ఏం చేస్తున్నావు నువ్వు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ తనైతే కోపంతో రగిలిపోతుంది. If you like this video please like, share and subscribe friends.